ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన అనుచిత వ్యాఖ్యలపై మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ, గతంలో ముఖ్యమంత్రి పదవులలో ఉన్న సీనియర్ కాంగ్రెస్ నాయకులు మాట్లాడిన మాటలతో పోల్చుకుంటే ప్రస్తుతం ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా దారుణంగా అడ్డగోలు మాటలు మాట్లాడుతున్నారన్నారు. మాజీ మంత్రి సీనియర్ నాయకురాలు సబితా ఇంద్రారెడ్డి, సునీతా లక్ష్మారెడ్డి రాజకీయంలో నీకంటే సీనియర్ అనే విషయాన్ని మర్చిపోవద్దన్నారు. అదేవిధంగా బీఆర్ఎస్ ఎమ్మెల్యే మహిళా నాయకురాలు సొంత పార్టీ గుర్తుతోనే గెలిచారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మర్చిపోయారని ఆయన కొనియాడారు. ఆ మహిళా ఎమ్మెల్యేల గురించి మాట్లాడేంత అర్హత ముఖ్యమంత్రికి లేదన్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏ ముఖం పెట్టుకుని బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేల ఇంటి దగ్గరికి వెళ్లి దావతులు చేసుకుంటున్నారన్నారు. కాంగ్రెస్ పార్టీ పుట్టినప్పటి నుండి రాజకీయంలో నువ్వు లేవనే విషయాన్ని గుర్తు పెట్టుకుని మాట్లాడాలి అని అన్నారు. సీఎం మాట్లాడిన వ్యాఖ్యలు ఎక్కువ కాలం ఆ కుర్చీపై కూర్చోనివ్వవన్నారు.
పొరపాటు జరిగింది, క్షమించమని కోరితే హుందాగుంటుంది. భేషజాలకు పోయి ముఖ్యమంత్రి స్థానానికి స్థాయికి వన్యదేవలసింది పోయి భేషజాలకు పోయి కళంకం తీసుకొచ్చేటువంటి పని చేయవద్దని చెప్పి చెప్తున్నాం. ఇప్పటికైనా ఏళ్ళైంది కదా అనేటువంటి ఒక వైఖరితో వచ్చిందో, కారణాలు ఏమైనా కానీ ఒక అవకాశం వచ్చింది. ఈ అవకాశం వచ్చినప్పుడు ప్రతిపక్షాలను కానీ విపక్షాలను కానీ గౌరవించటము, మనకంటే వయసులో పెద్దగా అయినా పెద్దగా ఉండేటువంటి వాళ్ళ పట్ల మర్యాదగా ప్రవర్తించటము, ఇవేమీ లేకుండా సీటు మీద ఎక్కినటువంటి తొలి రోజు నుంచే ఎట్లా పడితే అట్లా మాట్లాడటం, ఎవరిని పడితే అది మాట్లాడడం, ఇష్టారీతిగా మాట్లాడటం. గతంలో ముఖ్యమంత్రి స్థానంలో ఉండేటువంటి వాళ్ళు ఎవరు కూడా దానికి ప్రజామోదం ఉంది. మళ్ళీ వాళ్ళు ప్రజాక్షేత్రంలో గెలిచే వచ్చినారు. సునీతా లక్ష్మారెడ్డి గారు కానీ, అదేవిధంగా సబితా ఇంద్రారెడ్డి గారు కానీ ప్రజాక్షేత్రంలో గెలిచే వచ్చినారు. నీ బొమ్మ మీద పెట్టిన అభ్యర్థుల మీద గెలిచే వచ్చినారు వాళ్ళు. మరి వాళ్ళని అలా గతానికి సంబంధించిన అంశం మీద మీరు పార్టీ మారిందని చెప్పి వాళ్ళని తేలిక చేసి ఎట్లా మాట్లాడతాం? ఏం అర్హత ఉంది అట్లా మాట్లాడనీకే? మీరు ఏ ఆడ ఆడ ఉన్నారు, ఏ మొహం పెట్టుకొని ఆడ ఉన్నారు అని మాట్లాడతాడా? మహిళా శాసనసభ్యురాళ్ళని పట్టుకొని, మాజీ మంత్రులను పట్టుకొని ఏ మొహం పెట్టుకొని అవతల పార్టీలో ఆడ కూర్చున్నారు బీఆర్ఎస్లో అని మాట్లాడతాడు. ఏ మొహం పెట్టుకొని రాత్రి పోచారం శ్రీనివాసరెడ్డి ఇంటికి పోయి దావత్లో కూర్చున్నారు? బీఆర్ఎస్లో గెలిచిన ఎమ్మెల్యేలను పెట్టుకొని దావత్ రాత్రి రోడ్డు పెట్టుకొని ముఖ్యమంత్రి పోచారం ఇంటికాడికి పోతాడు. నీ టికెట్ మీద గెలిచిండా, నీ పార్టీ మీద గెలిచిండా, నీ బొమ్మ మీద గెలిచిండా పోచారం? ఈడ సిగ్గు అడ్డం వస్తలేదా ఎదుటోళ్ళని అనే ముందు?
అయినా మీరు మాట్లాడుతున్నారు కాబట్టి జవాబు చెప్పక తప్పని పరిస్థితి. మాకు మీద పడి మాట్లాడాలని లేదు. పద్దెనిమిది వందల ఎనభై ఐదులో కాంగ్రెస్ పార్టీని ఏవోయు పుట్టించినప్పుడే ఈయన పుట్టినట్లు ఆ పార్టీలా, ఈయన తప్ప ఇంకా కాంగ్రెస్లో ఎవరు పవిత్రులే లేరు అన్నట్లు. ఇదిగో అంత రాసుకుంటేగా కూడా పిసిసి అధ్యక్షుడిగా కూడా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో చెప్పిన అంశాలు కూడా ఆరు గ్యారంటీలు వంద రోజుల్లో అమలు చేసి తీరుతామని మాట్లాడతారు మీరు మీ మంత్రులంతా. అమలు చేస్తారా? ఆరోగ్య సంబంధించిన పాలన మీద ఒకవేళ రాహుల్ గాంధీ గారికి కేంద్ర అధిష్టానానికి ఇంకా ఏమైనా భ్రమలు ఉంటే, కానీ ఇక్కడ మునిగాడ తేలిందనేదో ఎత్తిప్రాసల కొద్దీ పదాలు ఆకర్షణీయంగా ఉంటాయని మాట్లాడి వాళ్ళని తేలిక చేసి మాట్లాడినటువంటి ఆ అహంకారము అది దుర్యోధన అహంకారం లాంటిదే, పతనం కాక తప్పదు. ఇటువంటి అహంకార పూరితమైనటువంటి వ్యాఖ్యలు అనేటువంటివి మిమ్మల్ని పూర్తి స్థా పూర్తి కాలము ఆ సీట్లో కూర్చోబెట్టవు. ఇటువంటివి ఇవి మెల్లిమెల్లిగా పైలప్ అయిపోయి తప్పకుండా మీ వాళ్ళే మిమ్మల్ని తప్పించేటువంటి పరిస్థితులకు కారణభూతం అవుతుంది. జాగ్రత్త పడితే మంచిది. ఇప్పటికైనా మించింది లేదు, క్షమాపణ చెప్పి హుందాగా గౌరవం ఉంటే మంచిది.